మదనపల్లిలో పలు చోట్ల కమర్షియల్ పర్పస్ కోసం అంటూ ట్రాన్స్ఫారాలు తీసుకొని వారి సొంత స్థలాల్లో కాకుండా ప్రైవేట్ స్థలాల్లో ట్రాన్స్ఫారాలని నిర్మించి, మరికొందరైతే రోడ్డుకు అడ్డంగా ట్రాన్స్ఫారాలని నిర్మించి ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలిగిస్తూ, అలాగే మరికొన్ని ట్రాన్స్ఫారాలు అయితే మనిషికి చేతికి అందే ఎత్తులో నిర్మించి ప్రమాదవశాత్తు ట్రాన్స్ఫారాలు తగిలితే ప్రాణాపాయాలు పోయే పరిస్థితుల్లో ఉన్నా కూడా ట్రాన్స్ఫారాలపై చర్యలు తీసుకోవాలని చెప్పి గతంలో బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో ఫిర్యాదు చేయడంతో సబ్ కలెక్టర్ గారి సిఫార్సుతో, అలాగే మున్సిపల్ కమిషనర్ గారి సిఫార్సుతో విద్యుత్ అధికారులు గారు ఎవరైతే ట్రాన్స్ఫారాలు రోడ్డు అడ్డంగా నిర్మించారో వారికి అందరికీ వెంటనే తొలగించాలని చెప్పి, వెంటనే తొలగించి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చూడాలని చెప్పి నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ఆ నోటీసులు జారీ చేసి దాదాపుగా 50 రోజులు వ్యవధి అవుతున్నా కూడా ఈ రోజుకి కూడా ఏ ట్రాన్స్ఫారాలు కూడా అక్కడి నుండి తొలగించే పరిస్థితి లేదు. మరి ఎవరైతే ట్రాన్స్ఫారాలను అక్కడ పెట్టారో వా యాజమాన్యాల వాళ్ళు తొలగించకపోతే, ఉన్నతాధికారులు, విద్యుత్ అధికారులు వాళ్ళకి నోటీసులు ఇచ్చినా కూడా వాళ్ళు తొలగించకపోతే మరి విద్యుత్ అధికారులు వాటిని ఎందుకు తొలగించడం లేదు? అంటే విద్యుత్ అధికారులు ఏమన్నా అధికార ప్రలోభాలకు కానీ అవినీతికి కానీ ఏమన్నా పాల్పడుతున్నారా? మరి వాళ్ళు అవినీతికి కానీ అధికార ప్రలోభాలకి పాల్పడకపోతే అడ్డంగా ఉన్న ట్రాన్స్ఫారాలను మీరు నోటీసుల వరకే ఎందుకు నిలిపేశారు? నోటీసుల వరకు నిలిపేయకుండా నోటీసులు ఇచ్చినా కూడా ఎవరైతే మీ నోటీసులు పట్టించుకోలేదో వాటిపై మీరు పోయి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత విద్యుత్ అధికారులుగా మీకుందా లేదా? మరి డిఈ గారు కూడా నోటీసులు ఇచ్చినామని చెప్తారు. మేము ఎప్పుడైనా కూడా ఈ ఫిర్యాదు కోసం సార్ని కలిస్తే మేము నోటీసులు ఇచ్చినాము, వెంటనే తొలగిస్తామంటారే కానీ నోటీసులు ఇచ్చి మీరు 50 రోజులు అవుతున్నా కూడా వాళ్ళు తొలగించకపోతే మీరు ఎందుకు తొలగించడం లేదు? మీరు ఏమన్నా వాళ్ళకి అధికార ప్రలోభాలకు కానీ అవినీతికి కానీ పాల్పడుతున్నారా? లేకపోతే మీ అధికారులు, మీ లైన్ మ్యాన్లు, లైన్ ఇన్స్పెక్టర్లు వాళ్ళకు తెలిసే ఇవన్నీ జరుగుతున్నాయా? కాబట్టి వెంటనే మీరు ఇప్పటికైనా స్పందించి మీరు నోటీసులు ఇచ్చినా కూడా ఎవరైతే ఆ నోటీసులను కూడా ఖాతరు చేయకుండా ట్రాన్స్ఫారాలు రోడ్డుకు అడ్డంగా నిర్మించినారో వాళ్ళపైన మీరు వెంటనే చర్యలు తీసుకొని రోడ్డుకు అడ్డంగా ఉన్న ట్రాన్స్ఫారాలన్నీ కూడా తొలగించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే కనీసం సేఫ్టీ మెజర్స్ చుట్టూ కంచెలు వేయండి అని కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ఆ కంచెలు వేసే పరిస్థితి కూడా ఈ రోజు మదనపల్లిలో ఎక్కడ కూడా మీరు ఆ కంచెలు కూడా వేయలేదు. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ప్రజలకు అందే ఎత్తులో ఉన్న ట్రాన్స్ఫారాలను కూడా పైకి నిర్మించి వాళ్ళ ప్రాణాలు పోకుండా కూడా మీరు చర్యలు, ప్రాణాలు కాపాడాల్సింది కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరడం జరిగింది. ఆ చర్యలు కూడా మీరు తీసుకోలేదు. అంటే మీకు ప్రజల ప్రాణాలన్నా కూడా లేకపోతే చిన్నపిల్లల ప్రాణాలంటే ఏమాత్రం లెక్కలేదా, మీకు బాధ్యత లేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను డిఈ గారిని కానీ సంబంధిత అధికారులు కానీ ప్రశ్నించడం జరుగుతుంది. కావున వెంటనే డిఈ గారు కానీ సంబంధిత అధికారులు ఇప్పటికైనా స్పందించి రోడ్డు అడ్డంగా ఉన్న ట్రాన్స్ఫార్మర్లను తొలగించి అలాగే సేఫ్టీ మెజర్స్ కూడా మీరు నిర్మించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, లేని పక్షంలో పెద్ద ఎత్తున సంబంధిత మంత్రి గారికి కానీ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.